Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక లైవ్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ అయితే వాయిస్ వస్తుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసేయండి. ఓకే, సో అలాగే అందరికీ all the best. R R B assistant loco pilot exam ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళందరికీ all the best. Okay okay ఎగ్జామ్స్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే, వాయిస్ వస్తుంది కదా, ప్లీజ్ కన్ఫర్మ్ చేసేయండి. వాయిస్ వస్తుంది కదా, ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి. వాయిస్ వస్తుంది కదా. హాయ్ అందరికీ, హాయ్ సంజీవ్, రాజ్బాబు అందరికీ హాయ్. అన్న స్వామి మాలతో ఎగ్జామ్ ఎలా చేస్తారా? పర్వాలేదు బ్రదర్, మీ ఐడెంటిటీ కార్డు తీసుకుని వెళ్ళండి కాల్ లెటర్తో పాటు. ఓకేనా, పర్వాలేదు, వాళ్ళు చెక్ చేస్తారు, చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Okay, voice is clear. Thank you brother, thank you so much. Twenty ఫిఫ్త్న మూడవ షిఫ్టా? ఓకే గుడ్ తమ్ముడు. ఆ రెండు షిఫ్ట్ల ఎగ్జామ్ ఎలా జరిగింది అనేది తెలుసుకోవడానికి నీకు అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇక్కడ టెన్షన్ ఏంటంటే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి, ఓకేనా, ఎలాంటి ప్యాటర్న్ ఉంటుంది, ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి తెలీదు. సో మీది మూడో షిఫ్ట్ కాబట్టి ఫస్ట్ రెండు షిఫ్ట్లు, ఓకేనా, మధ్యాహ్నం షిఫ్ట్ అలాగే ఫస్ట్ షిఫ్ట్లో క్వశ్చన్స్ ఎలాంటివి వస్తున్నాయని మేబీ తెలుసు తెలిసిపోతుంది కదా. సో దాని ప్యాటర్న్ బట్టి మీరు కొంచెం ప్రిపేర్డ్గా ఉంటారన్నమాట. ఓకే, టార్గెట్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ పెట్టండి. టార్గెట్ ఏంటంటే ఒక ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ you're వాళ్ళకి. ఓకే, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అక్యురేట్గా పెట్టేశారు అనుకోండి, అవి కరెక్ట్ అయితే కనుక తప్పకుండా సెలెక్ట్ అయిపోతారు. ఓకే, ఇంకో విషయం, చాలామంది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అడుగుతున్నారు ట్రావెల్ పాస్ ఎలా అని. ఓకేనా, మీరేంటంటే కాల్ లెటర్ ఉంది కదా, మీరు ఏ కాల్ లెటర్ అయితే డౌన్లోడ్ చేశారో ఆ కాల్ లెటర్ పట్టుకుని అలాగే మీ కాస్ట్ సర్టిఫికేట్ పట్టుకుని రిజర్వేషన్ రైల్వే రిజర్వేషన్ కౌంటర్కి వెళ్ళండి. రిజర్వేషన్ అనేది చేయించుకోవచ్చు. అక్కడ ఏంటి సీట్లు బర్త్లు అవైలబుల్గా ఉంటే కనుక తప్పకుండా రిజర్వేషన్ చేయించుకోండి. ఓకేనా, నో ప్రాబ్లం. చాలా కొన్ని రైల్వే స్టేషన్ రిజర్వేషన్ కౌంటర్లో ఏంటంటే కాస్ట్ సర్టిఫికేట్ చూపించమంటున్నారు. సో అందుకే మీరు రిజర్వేషన్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు కాస్ట్ సర్టిఫికేట్ పట్టుకుని తప్పకుండా వెళ్ళండి. ఓకేనా బ్రదర్, నాకు మాక్ టెస్ట్లో నలభై మార్క్స్ వరకు వస్తున్నాయి. తమ్ముడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మాక్ టెస్ట్ వేరు, అక్కడ ఎగ్జామ్ రియల్గా జరిగేది వేరు. మీకు కనీసం ఇక్కడ మాక్ టెస్ట్లో కనీసం ఒక యాభై వస్తున్నట్లయితే కనుక ఎగ్జామ్లో ఒక నలభై వస్తాయి.
అట్లా అట్లా మీరు డిసైడ్ అయ్యి కొంచెం స్కోర్ అనేది పెంచడానికి ప్రయత్నించండి. లాస్ట్ టెన్ డేస్ ప్రిపరేషన్ కొంచెం కరెంట్ అఫైర్స్ చూడండి, కొంచెం సైన్స్ చూడండి, ఓకేనా? మ్యాథ్స్ రీజనింగ్ చూసింది చాలు. ఇప్పుడు ఏంటంటే సైన్స్ కరెంట్ అఫైర్స్ మీద కొంచెం ఈ last ten days last five days ఏదైతే ఉన్నాయో కొంచెం సైన్స్ అండ్ కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టండి. ఎందుకంటే చాలామందికి సైన్స్ అండ్ కరెంట్ అఫైర్సే స్కోర్ అనేది పెరుగు పెరుగుతుంది దీనివల్లే. ఎందుకంటే మ్యాథ్స్ రీజనింగ్ చాలా వరకు చాలామంది చేసేస్తారు. వాళ్ళ స్కోర్ పెరగాలి అంటే కనుక కొంచెం కరెంట్ అఫైర్స్ మ్యాథ్ ఏంటి సైన్స్ పైన ఫోకస్ పెట్టండి ఈ లాస్ట్ ఫైవ్ ఫైవ్ డేస్, ఓకేనా? ఎస్టీ వాళ్ళు ట్రైన్ రిజర్వేషన్ యూస్ చేసుకోకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? నో ప్రాబ్లం బ్రదర్, ప్రాబ్లం ఏమీ లేదు. ట్రైన్లో సీట్స్ అవైలబుల్గా ఉంటే, మీ డిస్టెన్స్ దూరంగా ఉంది, ఒక సిక్స్ అవర్స్ లేదా వన్ డే జర్నీ ఇలా ఉంటే కనుక ఎగ్జామ్ సెంటర్ అప్పుడు రిజర్వేషన్ చేసుకోండి, ఓకేనా? దగ్గరలో ఉంటే రిజర్వేషన్ <laughs> ఎందుకు, అవసరం లేదు కదా, ఓకే. ఎవరిదైతే ఇంకా ఓపెన్ అవ్వట్లేదో, ఎగ్జామ్ సెంటర్ చూపించట్లేదో వాళ్ళు వెయిట్ చేయండి. ఎందుకంటే టెన్ డేస్ బిఫోర్, ఓకేనా? బిఫోర్ ఎవ్రీడే మీరు చెక్ చేస్తూ ఉండండి, చూపిస్తుంది, ఓకేనా? Technician grade three exam center local వస్తుందా బ్రదర్? అవుట్ సైడ్ ఆ మీరు ఏ జోన్కి ఏ జోన్కి మీరు అప్లికేషన్ పెట్టుకున్నారో ఆ జోన్కి సంబంధించిన డివిజన్స్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది చాలా వరకు, ఓకేనా? ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ ఎవరిదైతే దూరంగా ఉందో, ఓకేనా, ఎవరిదైతే ఎగ్జామ్ సెంటర్ దూరంగా ఉంటుందో దయచేసి వాళ్ళు వన్ డే ముందే వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ చూ చూడండి, ఓకేనా? అక్కడ ఏంటి ఎలా ఉంటుంది ఏది అనేది, ఓకేనా? ఒకవేళ ఎగ్జామ్ సెంటర్స్ చూపిస్తే, ఎప్పుడైతే చూపిస్తుందో దూరంగా ఉన్నట్లయితే కనుక ఎగ్జామ్ సెంటర్ తప్పకుండా one day before one day అక్కడ వెళ్ళి చేరుకోండి మీరు, ఓకేనా? ఓకే, ఇది మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి చెప్తున్నాను, ఫస్ట్ షిఫ్ట్లో ఎవరిదైతే ఎగ్జామ్ జరగబోతుందో వాళ్ళు before one day exam center వద్ద ఆ ఏరియాలో ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా? ఓకే, ఎందుకంటే morning seven thirty eight thirty కల్లా మీరు రిపోర్టింగ్ అక్కడ ఇవ్వాలి, ఓకే. సో ఇదన్నమాట. ఎందుకంటే ట్రే దూరంగా ఎవరిదైతే ఎగ్జామ్ సెంటర్ దూరంలో ఉందో వాళ్ళు ట్రైన్ చాలా వరకు ట్రైన్స్ లేట్ లేట్ అవ్వచ్చు, ఓకేనా? సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ట్రైన్ కొన్ని టైంకే వెళ్ళకుండా బిఫోర్ వెళ్ళడానికి ప్రయత్నించండి, ఓకే. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకుంది. ఎందుకంటే సంవత్సరం మొత్తం మీరు ప్రిపరేషన్ చేస్తారు, ఒక్క క్షణం మీరు లేట్ అయితే కనుక అక్కడ మీకు ఎగ్జామ్ అనేది రాయనివ్వరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మీరు first of all me I D card, okay, call లెటర్తో పాటు ఐడి కార్డ్ తప్పకుండా పట్టుకోండి. అందులోన ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే కనుక చాలా మంచిది. దీంతో పాటు అల్టర్నేటివ్గా ఇంకో ఒక ఐడి ఏదైనా సరే తప్పకుండా పట్టుకుని వెళ్ళండి, ఓకేనా? కాల్ లెటర్తో పాటు మీరు ఆధార్ కార్డ్, ఆధార్ కార్డుతో పాటు అల్టర్నేటివ్గా ఇంకా ఏమైనా ఐడి ఉంటే కనుక, ఐడి ప్రూఫ్ ఉంటే కనుక తప్పకుండా మీరు పట్టుకుని వెళ్ళండి, ఓకేనా?
आप कहाँ से हो బ్రో? मैं छत्तीसगढ़ से हूँ भाई. ఒరిజినల్ పట్టుకుని వెళ్ళండి. ఒరిజినల్ ఐడి పట్టుకుని వెళ్తే కనుక బాగుంటుంది కదా. మళ్ళీ అక్కడ ఒరిజినల్ ఐడి చూపించమంటే ఏం చేస్తారు అప్పటికప్పుడు? ఓకేనా? ఒరిజినల్ ఐడి అయినా పట్టుకుని వెళ్ళండి, ఓకేనా? అండ్ అలాగే ఆల్టర్నేటివ్గా మీ మొబైల్లో మొబైల్స్లో కూడా ప్రింట్ అనేది ఉంచుకోండి, అందుకనే బెస్ట్. ఓకే, ఈ కాల్ లెటర్ అనేది మీకు మీ మీ ఐడి మీ ఐడి ఓపెన్ చేస్తే కనుక అందులో డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది, ఓకేనా? ఫోర్ డేస్ ముందు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? ప్రస్తుతానికైతే చూపిస్తుంది ఎగ్జామ్ సెంటర్, అంటే సెంటర్ చూపించట్లేదు, ఏరియా చూపిస్తుంది, ఏ సిటీలో అనేది చూపిస్తుంది అన్నమాట. ఎగ్జామ్ సెంటర్ ఏ సెంటర్ అనేది చూపించట్లేదు, సిటీ చూపిస్తుంది ప్రస్తుతానికి, ఓకేనా? మీకేంటంటే ఫోర్ డేస్ ముందు అనేది చూపిస్తుంది exam <coughs> sorry exam centre. Okay okay ఇంకా ఏమైనా క్వశ్చన్స్ అడగండి. ప్రిపరేషన్ ఎలా జరుగుతుంది ఫస్ట్ అది చెప్పండి. ఎంతవరకు ఎవరెవరి ప్రిపరేషన్ ఎలా జరుగుతుంది, అంత సిలబస్ కంప్లీట్ చేశారా లేదా? ఓకే, సిలబస్ కంప్లీట్ చేశారా లేదా? అన్న ఈ ఇయర్ అప్లై చేసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా అప్లై చేసుకోవచ్చా? చేసుకోవచ్చు తమ్ముడు, నీకు జాబ్ వచ్చేంత వరకు చేసుకోవచ్చు. ఇన్నిసార్లే అప్లై చేయాలి అని ఏమీ లేదు. ఐఏఎస్ ఐపీఎస్లా సిక్స్ అటెంప్ట్స్ అలా ఏమీ లేదు, ఓకేనా? మీకు జాబ్ వచ్చేంత వరకు, ఏజ్ ఉన్నంత వరకు మీరు రైల్వే జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకే అన్న, థర్టీ ఫైవ్ ప్లస్ మార్క్స్ వస్తున్నాయి తమ్ముడు. కాం కాంపిటీషన్ చాలా హైగా ఉంది, ఓకేనా? అందులోనూ నార్త్ సైడ్ వాళ్ళు గట్టి పోటీ ఇస్తారు. ఒక విధంగా చెప్పాలంటే కట్ ఆఫ్ పెరుగుతుంది వాళ్ళ వల్లే, నార్త్ సైడ్ స్టూడెంట్స్ వల్లే కట్ ఆఫ్స్ అనేవి పెరిగిపోతాయి. సో ముప్పై ముప్పై ఐదుకి ఏమి జరగదు, ఓకేనా? సో కొంచెం కనీసం కనీసం ఒక ఫార్టీ ఫైవ్ తెచ్చుకునేటట్టు చూడండి. ఈ ఇది క్లియర్ అయిపోతుంది. బట్ సిబిటి టూలో మాత్రం ఇంకా ఎక్కువ బాగా చదవాలి దాంట్లో. ఓకే, గ్రూప్ డి ఎప్పుడు వస్తుంది వేకెన్సీ నోటిఫికేషన్? డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంది తమ్ముడు, డిసెంబర్లో వస్తుంది. ఓకే, డిసెంబర్ అని మెన్షన్ చేశారు కదా, డిసెంబర్లో వస్తుంది. ఓకే, ఒక్క నిమిషం, ఫాస్ట్గా వస్తుంది. గుండె గుండెలు అదురుతున్నాయా? భయం వేస్తుందా? ఎందుకు తమ్ముడు భయం చెప్పు. నువ్వు ప్రిపరేషన్ బాగుంటే కనుక అక్కడ క్వశ్చన్స్ మీరు చదివినవే ఉంటాయబ్బా. కాకపోతే సడన్గా చూసేసరికి మీకు ఏదో కొత్తగా అనిపిస్తుంది. అక్కడ మీరు ఎగ్జామ్ హాల్లో కూల్గా ఆలోచించండి, కూల్ మైండ్తో ఉండండి, క్వశ్చన్స్ నెమ్ నిదానంగా చదవండి, గాబర పడకండి. క్వశ్చన్ నిదానంగా చదవండి, అది మీరు చదివినదే.
అక్కడ వచ్చే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో మీరు సిలబస్లో చదివినవే, కాకపోతే మీరు కొంచెం ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ టైం ఎగ్జామ్ ఇస్తున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతారు అన్నమాట. సో కూల్ మైండ్తో క్వశ్చన్ కూల్గా చదవండి, ఆ ఆన్సర్ మీకు తెలుస్తుంది. ఓకేనా? తప్పకుండా. సో కూల్ మైండ్తో ఎగ్జామ్స్ అనేది అటెంప్ట్ చేయండి, అస్సలు భయపడకండి. ఓకే, <laughs> ఎందుకు భయం చెప్పండి? ప్రిపరేషన్ ఉందిగా. ప్రిపరేషన్ లేకపోతే బొమ్మ బొరుసు వేసి ఏబిసిడి ఏదో ఒకటి పెట్టేసి వచ్చా. ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఎందుకు భయపడాలి చెప్పండి? ప్రిపరేషన్ లేని వాళ్ళే టెన్షన్ లేకుండా ఈజీగా సరదా సరదాగా వెళ్ళి ఎగ్జామ్ ఇవ్వడానికి వెళ్తారు. మీరు ప్రిపరేషన్ చేసి ఎందుకు భయపడాలి చెప్పండి? అంతే కదా. నేను నాకు బాగా గుర్తుంది, assistant loco pilot first attempt R R B Bilaspur zone పెట్టాను. ఏం చదవలే, ఓకేనా, ఫ్రీగా అలా తిరగడానికి వెళ్ళాను అన్నమాట. ఓకే, సో అప్పట్లో మాకు వన్ ట్వంటీ క్వశ్చన్స్ అడిగేవారు. ఓకేనా, సింగిల్ ఎగ్జామ్ ఉండేది, సిబిటి ఒకటి మాత్రమే ఉండేది. ఆ తర్వాత సైకో టెస్ట్, ఆ తర్వాత మెడికల్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండేది. సో ఈ వన్ ట్వంటీ క్వశ్చన్స్లో నేను వన్ ట్వంటీ పెట్టేసి వచ్చేసాను అన్నమాట. సో అది జస్ట్ సరదాకి, ఫస్ట్ అటెంప్టే కదా, సరదా సరదాగా వెళ్ళి కూల్ మైండ్తో. But second attempt, second exam అనేది నేను బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాను అన్నమాట. అది ఓకేనా, అలా ఉంటుంది. భయపడకండి, ప్రిపరేషన్ ఎవరైతే చేస్తారో అస్సలు భయపడకండి, కూల్గా ఎగ్జామ్ ఇవ్వండి. ఆఫ్టర్ ఆల్ డెబ్బై ఐదు క్వశ్చన్స్ మీ ఇప్పుడు చాలామందికి ఇప్పుడు టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో కానివ్వండి, నైన్త్ క్లాస్లో కానివ్వండి, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ టెస్ట్ తీసుకుంటూ ఉంటుంది, మాక్ టెస్ట్ తీసుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు మధ్య మధ్యలో. సో అలాంటి టెస్టే అనుకోండి, ఓకేనా, ఇది కూడాని. ఓకే, టెన్షన్ అసలు పడకండి, కూల్. నమస్తే brother, I have selected as A L P. A notification brother? ఎప్పటి నోటిఫికేషన్లో సెలెక్ట్ అయ్యారు? ఆర్ఆర్బి టెక్నీషియన్కి సంబంధించి వీడియోస్ చేస్తాను స్పెషల్గా. ఓకే, సో స్పెషల్గా వీడియోస్ చేస్తాను, దాని గురించి కొంచెం ఈ ఎగ్జామ్స్ అయిపోనివ్వండి, చేస్తాను. ఓకేనా అన్నా? నేను ప్రిపరేషన్ ఏమి చేయలేదా? అలాగే ఎగ్జామ్ అటెండ్ అటెంప్ట్ చేయడానికి వెళ్ళు బ్రదర్, తెలుస్తుంది ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అనేది తెలుస్తుంది కదా. ఓకే, ఎస్టీకి ఫార్టీ మార్క్స్ వస్తే సరిపోతాయి. ఓకే, మంచి స్కోర్, చాలా ఎక్కువ. మాక్ టెస్ట్లో ముప్పై నలభై వస్తున్నాయంటే రియల్ ఎగ్జామ్లో ఒక ట్వంటీ ఫైవ్ వస్తాయి తమ్ముడు, కొంచెం స్కోర్ పెంచాలి. ఓకేనా, ఇక్కడ మాక్ టెస్ట్ వేరు, రియల్ ఎగ్జామ్ వేరబ్బా. ఓకేనా, ప్రీవియస్ క్వశ్చన్స్లో థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తున్నాయా ఓబీసీ? Okay okay, సేమ్ బాగుంది, థర్టీ ఫైవ్ ఓబీసీకి బాగుంది స్కోర్, పర్వాలేదు. బట్ మాక్ టెస్ట్ వేరు, రియల్ ఎగ్జామ్ వేరు, కొంచెం ఎక్కువ స్కోర్తో వెళ్తే బాగుంటుంది. వీడియోస్ రెగ్యులర్లీ చేయట్లేదా? కొంచెం టైం దొరకట్లేదు బ్రదర్. మనం ఇదే మన పని కాదు కదా, యూట్యూబ్లో చే సారీ యూట్యూబ్లో వీడియోస్ చేయడమే మన ఇది కాదు, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, ఓకేనా? రెగ్యులర్గా ఉండదు. <laughs> గ్రూప్ డి స్ట్రాటజీయా? చేద్దాం చేద్దాం, నోటిఫికేషన్ రానివ్వండి. ఓకే, నోటిఫికేషన్ రానివ్వండి, చేద్దాం. సెకండ్ స్టేజ్ నెగిటివ్ మార్క్స్ అనేవి రైల్వే ఎగ్జామ్స్లో సిబిటి వన్లో కూడా ఉంటాయి, సిబిటి టూలో కూడా ఉంటాయి నెగిటివ్ మార్క్స్, ఓకేనా? సో ఇది చెక్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఎవరిదైతే ఇంకా ఎగ్జామ్ సెంటర్ చూపించట్లేదో వాళ్ళు డైలీ చెక్ చేస్తూ ఉండండి, ఓకేనా? వర్క్షాప్ లేదా లోకో షెడ్ ఏది బెస్ట్? వర్క్షాప్ బాగుంటుంది, ఓకేనా? లేదు మీరు లోకోస్తో లోకోస్లో పని చేయడం ఇంట్రెస్ట్గా ఉంటే కనుక లోకో షెడ్ బాగుంటుంది, ఓకేనా? లేదు బోగీస్ రిపేరింగ్ షాప్ ఉంటే కనుక అది వేగన్ రిపేర్ షాప్ బెస్ట్గా ఉంటుంది. అలాగే ఒక ఒక ఫైవ్ థౌజండ్ వరకు కొంచెం ఎక్స్ట్రా శాలరీ ఇస్తారు ఆ డబ్ల్యూఆర్ఎస్లో, ఇన్సెంటివ్ అంటారు దానికి, ఓకేనా? సైన్స్ చదవండి అబ్బా, టెక్నీషియన్ కోసం సైన్స్ చదవండి, సైన్స్ నుంచి మొదలు పెట్టండి, సైన్స్ ఫుల్గా కంప్లీట్ చేసేయండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా కంప్లీట్ చేసేయండి, ఓకే? నలభై క్వశ్చన్స్ ఎటు పోవు, ఓకేనా? ఆ వందకి నలభై క్వశ్చన్స్ కరెక్ట్గా చేసేసారనుకో చాలామంది సెలెక్ట్ అయిపోతారు, ఈజీగా చెప్తున్నాను. సైన్స్ బాగా చదవండి, టెక్నీషియన్ త్రీకి సైన్స్ బాగా చదవండి, ఒక్క పేజ్ కూడా వదలకుండా, ఒక్క లైన్ కూడా వదలకుండా అర్థం చేసుకొని మరీ చదవండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్ ఈ మూడు చదవండి, టెక్నీషియన్ ఎగ్జామ్ అనేది క్లియర్ చేసేస్తారు. అందులో కొంచెం మ్యాథ్స్, రీజనింగ్ చేసేస్తే చాలు, ఓకేనా? అలా ఎలాగో కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ వస్తాయి, ఓకేనా? అవి ఒక రెండు మూడు చేసేస్తే చాలు అబ్బా, చదవండి. చూపిస్తుంది, ప్రతి ఒక్కరికి చూపిస్తుంది exam centre. Ten days before కదా ఎగ్జామ్ డేట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి టెన్ టెన్ డేస్ బిఫోర్ అన్నమాట. ఇప్పుడు ఎవరెవరిదైతే యాక్టివ్ ఉందో వాళ్ళది ట్వంటీ ఫిఫ్త్ ఇలా ఎగ్జామ్స్ జరగబోతున్నాయి, వాళ్ళు చూపిస్తున్నాయి అన్నమాట, ఓకేనా?
ఫార్టీ సెవెన్ వస్తున్నాయా ఎస్సీ క్యాండిడేట్? గుడ్ స్కోర్ తమ్ముడు, చాలా బాగుంది స్కోరు. ఇలాగే సపోర్ట్ ఇవ్వండి తప్పకుండా బ్రదర్, నా పని అది, <laughs> సపోర్ట్ చేయడమే. మనం పైకి వచ్చాం, అలాగే మీరు కూడా పైకి రావాలి అని కోరుకుంటున్నా. ఓకే, నాకు తెలిసిన నా అనుభవాల్ని మీకు గైడ్గా చెప్తున్నాను, గైడెన్స్ ఇస్తున్నాను అంతే. ఓకేనా, అది మీరు గమనించాలి. అప్పట్లో నేను ఎగ్జామ్స్ రాసేవాడిని, నేను మీలాగే స్టూడెంట్ని, నేను మీలాగా కష్టాలు చూశాను చదివేటప్పుడు, ప్రిపరేషన్ టైంలో చాలా కష్టాలు నేను కూడా చూశాను. సో అవి చూసే ఇక్కడ వరకు వచ్చాను కాబట్టి మీకు నేను చెబుతున్నాను. ఓకేనా. సో మరి మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారు అనేది <laughs> నాకైతే తెలీదు, నా నేను చెప్పే టిప్స్. ఓకేనా అన్న. రాంగ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే నెగిటివ్ క్వశ్చన్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది తమ్ముడు, రాంగ్ క్వశ్చన్స్కి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఓకేనా. You are safe స్కోరా forty five plus C B T one కోసం ఏఎల్పి. అమ్మాయిలకు మార్క్స్ ఏమైనా కలుస్తాయా? ఎందుకు? మేల్ మేల్ ఫీమేల్ ట్రాన్స్జెండర్ అందరూ ఒకటే ఎగ్జామ్ పరంగా. ఓకేనా. కేటగిరీ వైజ్గా రిజర్వేషన్ అనేది ఉంటుంది, కట్ ఆఫ్ కట్ ఆఫ్లో కానివ్వండి, పోస్టులకు సంబంధించి కానివ్వండి. అంతేగాని మేలు ఫీమేలు అని మీరు ఆడపిల్లని మార్కులు వేయరు. ఓకేనా, అందరికీ ఒకటే. ఓకేనా. కరెక్ట్ వేలో వెళ్ళేదానికి మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు, thank you తమ్ముడు. ఏంటి క్రంచ్ ఫిట్నెసా? Thank you so much. నేను I mean నేను ఎలా సాధించాను జాబు అదే నేను చెప్తూ ఉంటాను మీకు. దాంట్లో ఎక్స్ట్రాగా మసాలా యాడ్ చేసి <laughs> అవేవి చెప్పను. నేను నా అనుభవాల్ని మాత్రమే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అది నా ఛానల్ యొక్క ఇదన్నమాట. ఇంతకుముందు తెలుగు మిత్రుడు రైల్వే లైఫ్లో కూడా అంతమంది ఫాలోవర్స్ వచ్చారు అంటే దానికి కారణం అదే, నా ఎక్స్పీరియన్స్నే నేను మీకు చెప్పేవాడిని. ఓకేనా. ఇప్పుడు కూడా అలానే నా వ్లాగ్స్ చేసేటప్పుడు కానివ్వండి, ఇలా లైవ్స్ పెట్టేటప్పుడు కానివ్వండి, అలాగే షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు కానివ్వండి, నా జెన్ జెన్యున్ కంటెంట్ అంటారు యూట్యూబ్లో ఒక విధంగా, అది నేను ఇస్తూ ఉంటాను అన్నమాట. ఓకేనా. ప్రమోషన్స్ ఏవి ఉండవు మన ఛానల్లో. ఓకేనా. <laughs> చెప్ప చెప్పండి చెప్పండి. టెక్నీషియన్ డిసెంబర్లో కదా తమ్ముడు, డిసెంబర్లో టెక్నీషియన్ ఎగ్జామ్స్ డిసెంబర్లో జరుగుతాయి. ఓకేనా. లింక్ యాక్టివేట్ చేస్తారు అది. ఓకే.
అన్న నేను నెక్స్ట్ టెక్నీషియన్ త్రీకి జాబ్ కొడతా, శాలరీ ఎంత చెప్పాలా? టెక్నీషియన్ శాలరీ తమ్ముడు నార్మల్గా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ శాలరీ వచ్చేసి అన్ని కటింగులు పోను ఒక థర్టీ థౌజండ్ వరకు శాలరీ అయితే వస్తుంది టెక్నీషియన్ గ్రేడ్ త్రీ. ఓకేనా? ఆ తర్వాత ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ ఉంటుంది, ప్రమోషన్ వస్తే కనుక శాలరీ పెరుగుతుంది. ఓకే, టెక్నీషియన్ రైల్వేలో టెక్నీషియన్ శాలరీ ఇంతే, అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ శాలరీ చెప్తున్నాను, కటింగులు పోను ఒక ముప్పై వేల రూపాయలు అయితే వస్తుంది. గవర్నమెంట్ సెన్ ఉద్యోగాల శాలరీ తక్కువే ఉంటుంది బ్రో, మిగతా ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో అవి ఉంటాయి, అందుకే తక్కువ శాలరీ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఏ అప్పు లేకుండా మనం ఉంటే కనుక ఓకేనా ఈజీగా ఆ ముప్పై వేలతో ఈజీగా బ్రతికేయవచ్చు. అలా అని చెప్పి ప్రతి నెల ఆ ముప్పై వేలే వస్తుందని చెప్పలేము. ఓకేనా? అలా అలా మిస్ పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది శాలరీ. ఓకే, అందరూ చాలా వరకు మన మన హ్యాస్పిరెంట్స్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హోమ్ జోనే పెట్టుకున్నారు, సికింద్రాబాద్ జోనే పెట్టుకున్నారు. అదే బెస్ట్. ఎక్కడికో బయటికి వెళ్ళి జాబ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో మనం ప్రిపరేషన్ బాగుంటే కనుక హోమ్ జోన్లోనే ఈజీగా జాబ్ అనేది కొట్టేయచ్చు. ఓకే ఓకే గైస్, అందరికీ ఆల్ the best. ఓకేనా? ఎగ్జామ్ బాగా రాయండి, అస్సలు భయపడకండి. ప్రిపరేషన్ మీరు చేసుంటే కనుక ఎందుకు భయపడ్డం చెప్పండి. అండ్ అలాగే బిఫోర్ ఎవరిదైతే exam centre, exam city city అనేది దూరంగా ఉందో వాళ్ళు బిఫోర్ వన్ డే అక్కడికి చేరుకున్నట్టు ప్రయత్నించండి. ఓకేనా? ఓకే, ఎందుకంటే టెన్షన్ టెన్షన్గా వెళ్ళి టెన్షన్ టెన్షన్గా ఎగ్జామ్, అసలు ఆ టెన్షనే వద్దు. ఎగ్జామ్కి ముందు మీ మైండ్ అనేది కూల్గా ఉండాలి. అలా ఉండాలి అంటే కనుక వన్ డే బిఫోర్ అక్కడ ఉండేటట్టు చూసుకోండి. ఓకే ఓకే మరి ఉంటాను. మా కొద్ది రోజులు టైం అయితే పడుతుంది, వీడియోస్ రెగ్యులర్గా రావు. ఓకే ఓకేనా? ఆల్ the best అందరికీ, ఆల్ the best. బాగా ఎగ్జామ్ రాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీ అమ్మా నాన్న ఆశీర్వాదం అనేది తప్పకుండా తీసుకోండి. ఓకేనా? అలాగే మీ గురువుల ఆశీర్వాదం, మీ మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. అలాగే అమ్మా నాన్న కాళ్ళని తప్పకుండా మొక్కండి. ఓకేనా? మీకు మేబీ ఈ జనరేషన్ వాళ్ళకి ఆ అలవాటు ఉండకపోవచ్చు. తప్పకుండా సిగ్గుపడకుండా మొహమాటం పడకుండా ఎగ్జామ్కి వెళ్ళే ముందు అమ్మ నాన్న కాళ్ళని తప్పకుండా మొక్కి వెళ్ళండి. ఓకేనా? అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి, మీ గురువుల్ని తలుచుకోండి. ఓకే, ఆల్ the best అందరికీ. బాయ్, జై హింద్.